నియోజకవర్గ ముఖ్య నాయకులు, మరి ఇతర మండలాల నుంచి ముఖ్య నాయకులు, అనంతగిరి మండలం నాయకులు అందరితో పాటు ఈరోజు మేము వాయల్సింగారం గ్రామం రావడం జరిగింది. ఇక్కడ గతంలో శంకుస్థాపన చేసిన జీపీ బిల్డింగు మరియు అంగన్వాడీ బిల్డింగు ఈరోజు ప్రారంభోత్సవం చేయబడ్డది. మనము అప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక జీపీ బిల్డింగ్కి ఇరవై లక్షలు, అంగన్వాడీ బిల్డింగ్కి ఒక పన్నెండు లక్షలు మన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం శాంక్షన్ చేసి మరి ఈ రోజుకి పూర్తి చేసుకొని ఇనాగ్రేషన్ కూడా ఈరోజు అందరం కలిసి చేసుకున్నాం. మరి వాయల్సింగారానికి నేను వచ్చిన తర్వాత మనకు సీసీ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ దాంట్లో భాగంగా దాదాపు ఇప్పటి వరకు ఒక యాభై ఐదు లక్షల వరకు కూడా ఈ ఊర్లో పెట్టడం జరిగిందని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. మరి ఇప్పుడు కూడా ఈ మూడు schools, primary, middle and high school కూడా విజిట్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళ హెడ్ మాస్టర్స్ కానీ టీచర్స్ కానీ నాకు వాళ్ళకి ఏమేమి అవసరమో వినతి పత్రాలు కూడా తీసుకున్నాము. మరి కాంగ్రెస్ ప్రభుత్వము ఎడ్యుకేషను అండ్ స్పోర్ట్స్లో మన ముఖ్యమంత్రి గారు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి తప్పకుండా వాళ్ళు ఇచ్చినవి కూడా నేను త్వరలోనే పూర్తి చేస్తానని కూడా మీ ద్వారా నేను ఎస్సీ కమ్యూనిటీ హాల్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నేను శాంక్షన్ చేస్తాను. ఇది కూడా
సైడ్ అయ్యారు మొత్తం మీద పడుతుంది.
శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతమింద్రియే దీర్ఘమాయు శతమేన శతాత్మానం భవతి యాత్రా ధ్రువం రాజౌ ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ
ఎంపీ గారు
బ్రహ్మణస్పతే ముహూర్త ముహూర్తకాల సూర్యాయ ముహూర్తాన్మాంతోర్జతా ఫలసిద్ధిరస్తు. మేడం కొబ్బరికాయ కొట్టండి. ధ్రువం ధ్రువం భాగ పుష్పమాలికాం ధారయిత్వా నవో నవో భవతి జాయమానో నామేభ్యో.
ఈయన అడ్డం వచ్చింది మళ్ళా. ఈయన ఇగో
వెనక్కి జరగండి, ఇటు జరగండి, ఇటు జరగండి.
వెడల్పు వెడల్పు ఉంటే అందరూ వస్తారు. మేడం ఒక్కసారి, మేడం గారు ఒక్కసారి, మేడం గారు ఒక్కసారి.
అయ్యో, ఏడవకు. ఉంది. అమ్మ ఇది. లోపల ఉంది. లోపల ఉంది రా అమ్మ. అమ్మ పేరు వీళ్ళు ముందుకు పెట్టండి పిల్లల్ని. ఇక ముందు నుంచి no shawls, no bouquets, only pay పెన్నులు. పిల్లల నుంచి మొదలుపెట్టి ఆల్రెడీ అంగన్వాడీ ఎక్కడ స్టార్ట్ కాకపోతే నాకు చెప్పండి.
ఆగండి, ఆగండి, ఆగండి.
అక్కడ చూడు, అందరూ ఇట్లా టాటా చెప్పండి.
చెప్పండి, చెప్పండి.
ఊపకండి, ఉత్తిన ఇట్లా పెట్టండి. ఎంత స్ట్రెంత్? ఫిఫ్టీ ఫోరా? ఓకే, మీ స్కూల్కు కొన్ని శాంక్షన్ చేసిన నేను నెక్స్ట్ వీక్ చెప్తాను. సమ్ కంప్యూటర్స్, డిజిటలైజేషన్, ఫర్నిచర్ అవన్నీ. ఎస్, వాటర్ ప్లాంట్ కూడా నేను శాంక్షన్ చేస్తున్నాను. యా, నా నా శాంక్షన్స్లో ఉంది. నేను.